పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మన తొలి వెలుగు జర్నలిస్ట్ రగన్నకు ఫోన్ చేసి బెదిరించేటటువంటి ప్రయత్నం చేసిండట. ఈ మధ్యకాలంలో తొలి వెలుగు రగన్న ఏదైతే హైడ్రాకి సంబంధించినటువంటి విషయంలో ప్రధానమైనటువంటి వీడియోలు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన లోగో పట్టుకొని బయట గ్రౌండ్ లెవెల్లో ఎక్కడెక్కడైతే ఎఫ్టిఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి బిల్డింగ్స్ ల పైన పూర్తి స్థాయిలో లైవ్ కవరేజ్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇదే నేపథ్యంతో అక్కడ ఉన్నటువంటి అమీన్పూర్కి సంబంధించినటువంటి చెరువు, ఆ చెరువు పక్కన ఉన్నటువంటి ఏదైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో కట్టడాల పైన, పటాన్ చెరువు ప్రాంతాలలో ఉన్నటువంటి ఏదైతే అక్రమ బిల్డింగ్లు ఉన్నాయో ఆ బిల్డింగ్లకు సంబంధించినటువంటి ప్రాంతాలలో తొలి వెలుగు రగన్న పూర్తి స్థాయిలో ఒక కవరేజ్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. చేస్తారు గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ బ్రదర్ దున్ను ఏదో గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించిన బిల్డింగ్స్, ఆయనకు సంబంధించిన అక్రమ కట్టడాల పైన కూడా ఒక వీడియో చేసే ప్రయత్నం చేసినాడు. వీడియో చేసుడుతోటే నా బండారం ఎక్కడ ఎక్కడ బయటపడుతుందేమో, నా భాగవతం బయటపడుతుందేమో అనేటటువంటి ఆలోచనతోటి గూడెం మహిపాల్ రెడ్డి జంకిపోయి భయపడిపోయి తొలి వెలుగు రగన్నకు ఫోన్ చేసి ఇమ్మీడియట్లీ నువ్వు నా పైన చేసినటువంటి ఎలిగేషన్స్ ఎక్కడైతున్నదో, ఏదైతే నువ్వు ఇలా అక్రమ కట్టడాలని చెప్పి చెప్పినావో అక్కడికి నువ్వు వస్తే మనం మాట్లాడుకుందామని చెప్తున్నాడట గూడెం మహిపాల్ రెడ్డి రగన్నకు ఫోన్ చేసి. ఏంది నీతో మాట్లాడేది మహిపాల్ రెడ్డి? ఇప్పుడు గూడెం మహిపాల్ రెడ్డి నిజంగా ఏమనుకుంటుండో, ఇంకా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది, కేసీఆరే ముఖ్యమంత్రి ఉన్నాడు, కేటీఆరే నా ఎనుకున్న వెనకాల ఉన్నాడు అనుకుంటుండో ఏమో అర్థమైతలేదు. అదే అహంకార మాటల్లోనే ముందుకు పోతున్నాడు. ఇదే గూడెం మహిపాల్ రెడ్డి గతంలో అనేక మంది యూట్యూబర్లను బెదిరించే ప్రయత్నం చేసిన, యూట్యూబ్కి సంబంధించిన జర్నలిస్టులను. ఇప్పుడు సేమ్ మళ్ళా తొలి వెలుగు రఘుని కూడా ఇట్లనే బెదిరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. గూడెం మహిపాల్ రెడ్డి నువ్వేమో అనుకుంటున్నావు కానీ నీకు అంత సీన్ లేదు, గుర్తుపెట్టుకో. మా అంటే దాడులు చేపిస్తావు, మా అంటే కొట్టిపిస్తావు, నీ అనుచరులతో ఇబ్బంది పెట్టిస్తావేమో, కానీ రేపటి రోజు మాత్రం ఖచ్చితంగా నువ్వు ఇబ్బంది పడతావు. గూడెం మహిపాల్ రెడ్డి నిజంగా నువ్వు మంచి మనిషివి అయితే, మంచి రాజకీయ నాయకుడు అయితే, ప్రజల కోసం పనిచేసేటటువంటి వ్యక్తివైతే, బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి నువ్వు, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపై గెలిచినటువంటి నువ్వు ఎందుకు కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయినావు? కాంగ్రెస్ పార్టీలో పోవడానికి గల కారణం ఏముంది? నీ ఆస్తులు కాపాడుకోవడానికే కదా, నువ్వు సంపాదించినటువంటి సంపాదన కాపాడుకోవడానికే కదా. ఎక్కడ ఎక్కడ నీ గ్రానైట్ దందా, ఎక్కడ నీ భూములకు సంబంధించినటువంటి వ్యవహారము, ఎక్కడ నీ కబ్జాలకు సంబంధించినటువంటి భాగోతం బయట పడుతుందేమో అనేటటువంటి ఆలోచనతోటే కదా అక్రమ కేసులు పెట్టి తీసుకుపోయి చెంచల్ కూడా చెర్లపల్లిలో కూసబెడతారేమో, లేకపోతే ఉన్న పాత కేసులు ఏమైనా తోడతారేమో, లేకపోతే నా మీద ఏమన్నా ఎంక్వైరీ చేసి ఒక ఎంక్వైరీ కమిటీని పెట్టి కేసులు పెట్టి తీసుకుపోయి లోపడేస్తారేమో అనేటటువంటి బాధతోటే కదా నువ్వు సేఫ్ జోన్లో ఉండడానికి, పదవులను కాపాడుకోవడానికి, మంచిగా గద్దెనెక్కి కూర్చోవడానికి కాంగ్రెస్ పార్టీలో పోయినావు, మరి మళ్ళీ ఫోన్ చేసి బెదిరియాల్సినటువంటి అవసరం ఏమొస్తున్నది? ఎందుకు ఫోన్ చేయాలా? ఒకసారి తొలి వెలుగు రగన్నకు సంబంధించినటువంటి ఆ వీడియో కూడా ఉంటుంది, అది మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. గూడెం మహిపాల్ రెడ్డి మీరు ఏదో అనుకుంటున్నారు, కేసీఆర్ లాంటి నియంతతోనే కొట్లాడినాము, కేసీఆర్ కేటీఆర్ తో కొట్లాడే జైలు పోయి వచ్చినటువంటి బ్యాచ్ మాది. కార్ల పైన దాడులు జరిగినాయి. తొలి వెలుగు రగన్న ఆయన పండ్లు కొనుక్కుంటా ఉంటే పోలీసులు మఫ్టీలో వచ్చి తనని అక్కడికక్కడే ఎత్తుకొని పోయినారు. పద్నాలుగు రోజుల పాటు ఆయన ఖమ్మం జైల్లో ఉన్నాడు. జైలుకు పోయి బయటకు వచ్చినాక తొలి వెలుగు రఘు ఎక్కడన్నా తగ్గిందా? తగ్గలే. యాజ్ it is మాట్లాడే ప్రయత్నం చేసిండు. బీఆర్ఎస్ పార్టీ విధానాలపైన, బీఆర్ఎస్ పార్టీ చేసేటటువంటి అరాచకాల పైన తొలి వెలుగు రగన్న గట్టిగా ప్రశ్నించే ప్రయత్నం చేసిండు. ఆ రోజు తొలి వెలుగు ఛానల్ సపోర్ట్ లేదు. రగన్న తొలి వెలుగు ఛానల్ని బయటకు వచ్చేసి ఆ తొలి వెలుగు ఛానల్కి రాజీనామా చేసేసి వచ్చి కొత్త ఛానల్ పెట్టుకున్నాడు. ఆ కొత్త ఛానల్ కూడా సేమ్ అదే వేలో ముందుకు పోయే ప్రయత్నం చేస్తున్నాడు. సో చాలా మంది తొలి వెలుగు రగన్న ఒక వేలో పోతున్నాడు, రెడ్ లైన్ లో పోతున్నాడు, ఈ లైన్ లేం కనబడలే. మరి మాకు పబ్లిక్ కూడా ఆ లైన్ ఎప్పుడు కనబడలా. రగన్నతో నాకు పెద్ద పరిచయం లేకపోవచ్చు, పెద్ద పరిచయం లేకపోవచ్చు, కానీ ఆయన చేసేటటువంటి కార్యక్రమాలు కొంత చాలా మంచి అంశాలు అనిపిస్తాయి. ఎందుకంటే తొలి వెలుగు రగన్న ఆయన ఛానల్ పెట్టిన దగ్గర నుండి ఇప్పటికే కాన్స్టెంట్ గా పబ్లిక్ కోసమే పనిచేస్తూ వస్తున్నాడు. నేను చెప్తున్నా, నిజం చెప్తున్నా, మీరు ఒక ఒక అంశం బాగా గుర్తుపెట్టుకోండి. తొలి వెలుగు, మన తొలి వెలుగు ఛానల్ని ఓపెన్ చేసి ఒకసారి ఆ వీడియోస్ అన్ని చూడండి మీరు. మొత్తం ఆయన లోగో పట్టుకొని బయటికి ప్రజలలో పోయినటువంటి వీడియోలు కోకోల వీడియోలు ఉంటాయి. ఎవరితో పాసిబుల్ కాదు. ఓ పలాని కాడ ఇష్యూ ఉందంటే అది ఆదిలాబాద్ అయినా సరే పొద్దుగాల మార్నింగ్ న్యూస్ ఇంకోళ్ళకి అప్పచెప్పి ఈయన ఆదిలాబాద్ గుర్తాడు. ఖమ్మంలో వరదలు వచ్చినాయంటే ఫస్ట్ ఈయన ఖమ్మంకు పోయిండు. ఒక గిరిజన మహిళకి ఇబ్బంది అవుతున్నది, గిరిజన మహిళను థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టారంటే వెంటనే వెళ్ళిపోయింది అక్కడికి. లేకపోతే కావిరికా లాకప్ బెర్త్కు సంబంధించిన విషయంలో వెంటనే లోగో పట్టుకుని వెళ్ళిపోయింది. తొలి వెలుగు రగన్న చేసేటటువంటి సాహసాలు మాతో కావు, నేను ఒప్పుకుంటున్నా. తొలి వెలుగు రగన్న పడుతున్నటువంటి కష్టం, ఆయన చేసేటటువంటి కొన్ని కార్యక్రమాలు ఏ యూట్యూబ్ ఛానల్తో కావు. ఆయన అలాంటి కార్యక్రమాలు చేసిండు. అనేకమైన అనేకమైన అంశాలు తొలి వెలుగు రగన్న తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు. ఇప్పుడు ఆయనకు ఫోన్ చేసి బెదిరిస్తున్నారట గూడెం మహిపాల్ రెడ్డి, నువ్వు గట్ల ఎట్లా పెడతావు వీడియోలు, నీ ఇష్టం అనుకుంటున్నావా, మాకు ఇబ్బంది అవుతుంది, నువ్వు ఇట్లా చేస్తే మాకు ఇబ్బంది అవుతుంది అంటున్నాడట గూడెం మహిపాల్ రెడ్డి. అంటే నువ్వు ఇట్లా చేస్తే నీకు ఇబ్బంది అవుతుంది ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. నువ్వు ఇట్లా చేయక నీకు ఇబ్బంది అవుతుంది అని చెప్తున్నాడు అన్నాడు. ఇట్లుంటుంది మన గూడెం మహిపాల్ రెడ్డి కథ. ఈ గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే కదా. ఇప్పుడు ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ లో పోయిండో, రేవంత్ రెడ్డి గూడెం మహిపాల్ రెడ్డికి ఎప్పుడైతే కండువా కప్పిండో ఆయన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే అవుతాడు.
అరే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లెక్కనే కథ ఇప్పుడు. కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే బెదిరింపు కాలని పెట్టినా, కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఆయన అసలు ఇసొంటోని తీసుకోవద్దు ఫస్ట్ పార్టీలో. గూడెం మహిపాల్ రెడ్డిని, దానం నాగేందర్ని వీళ్ళని తీసుకోవద్దు పార్టీలో, అవసరం కూడా లేదు పార్టీలో తీసుకునే. అసలు వన్ పర్సెంట్ కాంగ్రెస్కు అవసరం కూడా లేకపోతుంది. ఎందుకు తీసుకురో మరి? సంఖ్య తక్కువైంది, సంఖ్య పెంచుకోవడానికి తీసుకురో ఏమో. వేస్ట్ వీళ్ళని తీసుకుని దండగా. ఏం పని చేస్తారా నేను పార్టీలో? మా అంటే మీ పార్టీకి ఫండ్ చేయడానికి పనిచేస్తారేమో, ఏమన్నా దందాలు చేసుకుని మీ పార్టీకి ఇంత డబ్బులు ఇవ్వడానికి పనిచేస్తారేమో, కానీ అంతకుమించి వీళ్ళు ఏం పని చేయరు. గూడెం మహిపాల్ రెడ్డి ఏం పని చేయడు, మీకు అర్థమైతలేదు కథ. ప్రజలకు మోసం చేసి, ప్రజలను ద్రోహం చేసి, నీ పార్టీ టికెట్ ఇచ్చినటువంటి కేసీఆర్ కు మోసం చేసి నువ్వు పోయి కాంగ్రెస్ పార్టీ సంక సంకనాకుతున్నావు. నువ్వు నువ్వు మాట్లాడుతున్నావా మాకు ఇబ్బంది అవుతుంది, అదవుతుంది, ఇది అవుతుంది అని చెప్పి? ఇప్పుడు ఆ తొలి వెలుగు రగన్న నిజంగానే తప్పు చేస్తే డెఫర్మేషన్ వేయాలా, పరువు నష్టం కింద వంద కోట్ల దావా వేయి అని మాట్లాడతాడు కదా అంశం పైన. ఫోన్ చేసి బెదిరియాల్సినటువంటి అవసరం ఏమున్నది? నేను not only Gudem Mahipal Reddy, ఎవరైనా సరే ఎవరైనా సరే జర్నలిస్టుల తెరువు వస్తే ఆయన ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, మంత్రి అయినా, ఎమ్మెల్సీ అయినా, ముఖ్యమంత్రి అయినా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదు, వదిలిపెట్టే ప్రసక్తి లేదు అంటున్నాం. మీరు ప్రజలకు మంచి చేయండి, మంచి చూపిస్తాం. ప్రజలకు మీరు మంచి చేయండి, మంచి చూపిస్తాం. కానీ మంచి చూపించేటటువంటి జర్నలిస్టులకు ఫోన్లు చేసి బెదిరిస్తే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. ఇదే గూడెం మహిపాల్ రెడ్డి ఆయన బర్త్డే ఉందంటే పేపర్లో రాయాలా, టీవీలలో వేయాలా? గూడెం మహిపాల్ రెడ్డికి దగ్గు వచ్చింది, జ్వరం వచ్చిందంటే టీవీలలో వేయాలా? గూడెం మహిపాల్ రెడ్డి పబ్లిక్ దగ్గర పోయి ఏదైనా పట్టాలు పంచుతా ఉన్నాడంటే మేమే టీవీలలో వేయాలా? గూడెం మహిపాల్ రెడ్డికి ఏమైనా ప్రమాదం ఉందంటే మేమే ప్రమాదం ఉందని చెప్పాలా? అన్నీ చూపించి అన్నీ చెప్పేటటువంటి మాకే గూడెం మహిపాల్ రెడ్డి ఫోన్లు చేసి బెదిరిస్తే ఎవడు ఒప్పుకుంటాడు? ఏందంటున్నా గూడెం మహిపాల్ రెడ్డి గారు దయచేసి ఆలోచన చేయాలా. సరే మీరు ఎమ్మెల్యే కావచ్చు, మీకు ఆ నైపుణ్యం ఉందేమో, ఇబ్బంది అవుతుంది నువ్వు రా అని బెదిరించే నైపుణ్యం ఉందేమో, కానీ తగ్గించుకుంటే మంచిది. మల్లారెడ్డి కూడా గతంలో గవే చేసిండు, ఇప్పుడు మల్లారెడ్డి మూసుకొని ఉన్నాడు ఇప్పుడు. కాబట్టి మీరు కూడా సైలెన్స్ ఉంటే బెటర్ ఏమో అని మా ఆలోచన. బెదిరియకండి, మంచి చేయండి పబ్లిక్కి, మేము మంచి చూపిస్తాం. ఒకసారి రగన్న మాట్లాడినటువంటి ఆ వీడియో కూడా మీరు చూసే ప్రయత్నం చేయండి. తొలి వెలుగు రగన్న మాట్లాడిన ఆ వీడియో.
ఇవాళ పొద్దున పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారు నాకు ఫోన్ చేశారు. ఆయన ఫోన్ చేసి ఏం మాట్లాడుతున్నాడంటే, నేను కూడా వివరణ ఇస్తా, నా మీద ఇష్టం వచ్చినట్టుగా మీరు మాట్లాడుతున్నారు, మీరు ఏ రియల్ ఎస్టేట్ వెంచర్ గురించి అయితే మాట్లాడుతున్నారో, మీరు ఏదేదైతే నా మీద అలిగేషన్స్ పెట్టారో అక్కడికి రండి అని చెప్తున్నారు. నేనేమన్నా అంటే, మీరు నా ఆఫీస్కి రండి, ఖచ్చితంగా మీ వివరణ తీసుకునే ప్రయత్నం చేస్తాం, దాంట్లో ఏం ఇబ్బంది ఏం లేదు అని చెప్పడం జరిగింది. సో ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన ఇంటెన్షన్ చివరగా ఆయన నాతో చెప్పింది ఏంటంటే, మీరు ఇలాగే మాట్లాడితే నాకు ఇబ్బంది అవుతుంది అంటే ఇండైరెక్ట్ ఏం చెప్తున్నా నీకు ఇబ్బంది అవుతుంది, నేను మళ్ళీ ఆయనకి చెప్పిన, అంటే మీరు బెదిరిస్తున్నారా అని అంటే నాకు ఇబ్బంది అవుతుంది అని చెప్తున్నా కదా అన్నది ఆయన వర్షన్. మళ్ళీ క్వశ్చన్ చేసిన మా మీద ఈ ఈ రకమైన ఒక ఒక ఇండైరెక్ట్ బెదిరింపు.
వినరా? సో ఇది గూడెం మహిపాల్ రెడ్డి చేస్తున్నటువంటి కథ.
పొద్దున
ఫోన్ చేసి బెదిరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు గూడెం మహిపాల్ రెడ్డి.
పటాన్చెరు ఎమ్మెల్యే.
నువ్వు ఎక్కడైతే ఏ ఇష్యూ పైన అయితే మాట్లాడినావో అక్కడికి నువ్వు రా, నీతో మాట్లాడతా అని చెప్పి గూడెం మహిపాల్ రెడ్డి రగన్నకి చెప్తున్నాడు. రగన్న ఏం చెప్పిండంటే, లేదు సార్ మీరు మా ఆఫీస్కి రండి, ఆ వివరణ ఇవ్వండి, అదేదో నేనే కవరేజ్ చేస్తా, ఆ వీడియోని మా దాంట్లో మళ్ళీ టెలికాస్ట్ చేస్తా అని చెప్పి రగన్న వివరణ ఇచ్చే ప్రయత్నం చేసిండట. ఇక చివరిలో నువ్వు ఇట్లా చేస్తే మాకు ఇబ్బంది అవుతుంది గూడెం మహిపాల్ రెడ్డి ఇండైరెక్ట్ కాల్. మరి నిజంగానే ఆయన ఏమైనా తప్పుడు వీడియోలు చేస్తే ఆయన పైన కేసు పెట్టొచ్చు, లేకపోతే కోర్టులో కంప్లైంట్ ఇవ్వచ్చు, లేకపోతే మీ అడ్వకేట్ త్రూ తొలి వెలుగు రగన్న పైన మీరు ఏమంటారు దావా వేయవచ్చు. ఇవన్నీ ఆప్షన్స్ మీ దగ్గర ఉన్నాయి కదా. ఫోన్ చేసి బెదిరియాల్సిన అవసరం ఏమున్నది? ఫోన్ చేసి బెదిరియాల్సిన అవసరం ఏమున్నది అంటున్నాం. ఇవన్నీ గూడెం మహిపాల్ రెడ్డి గారు బంద్ చేసుకోండి, ఇవన్నీ బంద్ చేసుకుంటే బెటర్. తొలి వెలుగు రగన్న చేస్తున్న పని మేము చేయలేకపోతున్నాం, నిజం మేము ఒప్పుకుంటున్నాం, మేము చేయలేకపోతున్నాం, నేనైతే ఒప్పుకుంటున్నా నేను చేయలేకపోతున్నా అని చెప్పి ఆయన ఎక్కడెక్కడికో పోతాడు. పబ్లిక్కి చిన్న ఇష్యూ ఉందంటే అక్కడికి లోగో పట్టుకుని వెళ్ళిపోతాడు ఆయన. పబ్లిక్కి చిన్న ఇష్యూ ఉందంటే వరదలలో నీళ్ళల్లో వెళ్ళిపోతాడు ఆయన. ఆయన గతంలో వేరే ఛానల్లో ఉన్నప్పుడు కూడా పెద్ద ఎత్తున వరదలు వస్తున్నటువంటి నేపథ్యంలో మైక్ పట్టుకొని ఫోన్తో రికార్డ్ చేసిండు కెమెరా. ఆయన ఆయన ఇట్లా సెల్ ఫోన్తో రికార్డ్ చేసి మరి వీడియో చేసిండు ఆయన. అంత నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన కీలక పాత్ర పోషించిండు, బీఆర్ఎస్ ఓడిపోవడంలో కీలక పాత్ర పోషించిండు, తెలంగాణ ప్రజలను చైతన్యం చేయడంలో కూడా ఆయన కీలక పాత్రని పోషించిండు. జైలుకు పోయిండు. చిన్న పాప, తొలివెలుగు రగన్నకు చిన్న పాప, నాన్నెక్కరా నాన్నెక్కరని అడుగుతా ఉంటే పాపం వాళ్ళు అవస్థ పడతా ఉంటే ఆ రోజు చూసినాం బాధ. కాబట్టి గూడెం మహిపాల్ రెడ్డి గారు బంద్ చేయండి. పెద్ద పెద్దలతోనే కొట్లాడిండు ఆయన. నువ్వు చాలా చిన్న వ్యక్తివి ఈ విషయంలో, సరే ఎమ్మెల్యే రావచ్చు కాక, కానీ బంద్ చేయాలి. కేసీఆర్ లాంటి వ్యక్తితోనే కొట్లాడి కొట్లాడి ముందుకు వచ్చినాం. ఈ బెదిరింపులు బంద్ చేయాలి. Not only తొలి వెలుగు రగన్న, ఎవరికి ఫోన్ చేసినా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఏ ఎమ్మెల్యే అయినా జర్నలిస్టులకు ఫోన్లు చేసి బెదిరిస్తే ఊరుకునే అవకాశం లేదు. ఇక చాలు, నీ ఆటలు సాగినాయి ఇన్ని రోజులు, మంచిగానే ఉంది, ఇక బంద్ చేయండి. ఎందుకంటే ఆయన చేసేటటువంటి కార్యక్రమాలు తెలంగాణ సమాజానికి తెలుసు. ఆయన చేసేటటువంటి కార్యక్రమాలు, ఆయన చేస్తున్నటువంటి ఏదైతే అంశాలు ఉన్నాయో తెలంగాణ సమాజానికి తెలుసు. ఎక్కడ చిన్న ఇష్యూ ఉందంటే అక్కడ లోగో పట్టుకుని వెళ్ళిపోతున్నారు ఆయన. మాతో కాదు అట్లా.
ఖమ్మం వరదలు ఉన్నాయి, వరదలు తగ్గిపోయిన నెక్స్ట్ రోజే ఆయన వెళ్ళిపోయిండు బైక్ పట్టుకొని. ఖాదీర్ ఖాన్ లాకప్ డెత్ విషయం, మరియమ్మ లాకప్ డెత్ విషయం, ఇవన్నీ ప్రధానమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చింది ఆయన. చాలా అంశాలు, అనేక మంది ఇబ్బంది పడతాను, ఇబ్బందులు అన్నింటినీ కూడా తొలి వెలుగు రగన్న తెరపైకి తీసుకొచ్చేది. ఈయన మాట్లాడిన తర్వాతనే శాటిలైట్ ఛానల్ చూపించేది కొన్ని. అంటే అంత కీలకమైనటువంటి పాత్ర పోషించింది ఆయన. ఆయన బెదిరించి ఏదో నోరు నొక్కేద్దాము, సైలెన్స్ గుంజుదామనే ఆలోచనలు చేస్తున్నారు. ఈ బంద్ చేసుకుంటే బెటర్, ఈ బంద్ చేసుకుంటే బెటర్. అదే అదే రోజు అంటే గతంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రగన్నను పిలుచుకొని మరి ఇంటర్వ్యూ చేసిండు. అంటే అంత కెపబిలిటీ ఉన్నటువంటి వ్యక్తి రగన్న. కాబట్టి మీరేదో రగన్నకు ఫోన్ చేసి బెదిరిస్తానే భయపడుతున్నారు, ఇవన్నీ బంద్ చేసుకుంటే బెటరు. నేనైతే ఒకటే చెప్తా, మీరు ఎంతమందిని జర్నలిస్టులను ఇబ్బంది పెడితే అంత తిరుగుబాటు అవుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈయన లాంటి గూడెం మహిపాల్ రెడ్డి లాంటి వ్యక్తిని ఇమీడియట్లీ దాంట్లోకి వెళ్ళి తీసేస్తే బెటర్, ఇమీడియట్ తీసేస్తే బెటర్. లేకపోతే ఇంకా కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ అవుతుంది ఈయన ఉంటే. ఈయన అవసరం కూడా లేదు. ఈయన పైన మస్తు ఆరోపణలు ఉన్నాయి, భూ కబ్జాలు చేస్తారని చెప్పి, ఇలా తమ్ముడు కబ్జాలు చేస్తారని చెప్పి, అనేక దందాలు చేస్తారని చెప్పి మస్తుగానే వీళ్ళ పైన ఆరోపణలు. కాబట్టి ఫస్ట్ వీళ్ళని తీసి పడేసే ప్రయత్నం చేయండి. సో చూద్దాం గూడెం మహిపాల్ రెడ్డి ఇంకా ఏ విధంగా స్పందిస్తూ ముందుకు వస్తున్నాడని.